నమస్కారం ఎన్ఎన్ఎస్ స్వాగతం నా పేరు 우షా ముందుగా ముఖ్య జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిని ఖండిస్తూ రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు కుప్పం పట్టణంలో మూడు రోజుల పాటు సంతాప దినాలుగా నిర్వహించారు ఉగ్రదాడిలో మృతి చెందిన వారికి ఆత్మశాంతి చేకూరాలని జనసేన నియోజకవర్గం ఇన్చార్జ్ నరేష్ ఆకాంక్షించారు అనంతరం మానవహారం నిర్వహించారు మూడు రోజుల పాటు నిర్వహించిన సంతాప దినాలకు కుప్పం ప్రజలు పూర్తిగా సహకారాన్ని అందించారని తెలిపారు జనసేన పంతం ఉగ్రవాద అంతం అంటూ నినాదాలు చేశారు అందరూ కూడా మీరు అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకొని నమస్కరిస్తో ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు ఆదేశానుసారం కుప్పం నియోజకవర్గం జనసేన పార్టీ తరపున సంతాప దినాల్లో మూడో రోజు సంతాప దినము ఇక్కడ కుప్పం బస్టాండ్ సర్కుల్లో నిరసన దీక్షకు కూర్చున్న మన జనసేన నాయకులకి కార్యకర్తలకి ఎంతో ఓపికగా వచ్చి ఇది మన భారతదేశం ఒక సమగ్రతను కాపాడే విధంగా ప్రతి ఒక్కరు వచ్చిన వారికి పేరు పేరున కృతజ్ఞతలు అదేవిధంగా శిరస్వాంచి వారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను కుప్పం ప్రజల్లో కూడా మంచి స్పందన అదేవిధంగా జరిగిన దాడులు ఏదైతే ఉన్నాయో ఉగ్రవాద దాడులు తీవ్రంగా ఖండించాలని ప్రతి ఒక్కరు కూడా కోరుతూ ప్రతిరోజు వచ్చి ఇక్కడ కుప్పం ప్రజలందరూ కూడా మాకు తోడ్పాటు అందిస్తూ మద్దతు ఇస్తూ వెళ్తున్నారు వారందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ నిన్న పవన్ కళ్యాణ్ గారు కూడా మన ఉగ్రవాదుల మరణించిన తెలుగు సోదరులు వాళ్ళ మృతి పట్ల సంతాపం తెలియజేసి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ కుటుంబ సభ్యులను ఓదార్చి పరామర్శించి చేశారు కాబట్టి మేము కూడా ఇక్కడ వారికి మద్దతుగా ప్రతి ఒక్కరు ఎవరైతే దేశంలో చనిపోయిన ఇరవై తొమ్మిది మందికి కూడా మేము మద్దతుగా ఈరోజు ఇక్కడ జనసేన పార్టీ ఆధ్వర్యంలో జరుగుతోంది ప్రతిరోజు కోడలిలో మేము నిరసన తెలియజేస్తున్నాము ఉగ్రవాదాలని ఖం ఉగ్రవాద చర్యలని ఖండిస్తూ వారిని వెంటనే ఉరితీయాలని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఖచ్చితంగా వారికి తగిన శిక్ష తగిన గుణపాఠం తెలుపుతామని కొడతామని కూడా ఆయన ఇంతకు మొన్న నిన్న ప్రకటించారు వారికి అనుకూలంగా వారి నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారిని మిత్ర భారతదేశంలో ప్రతి రాజకీయ అతీతంగా ప్రతి నాయకుడు ప్రతి పౌరుడు కూడా మనం ఇదని సమగ్రత చాటుకొని ఈ ఉగ్రవాదాన్ని అంతమందించాలా పాకిస్తాన్కి ఒక బుద్ధి చెప్పాలనే ఒక కారణంతో ఈరోజు అందరూ దేశ పౌరులు అందరూ కూడా ఒక మంచి నిర్ణయంతో ముందుకు వస్తున్నారు ఇలాంటి ఐక్యమత్యమే మనందరికీ కావాలని కూడా కోరుకుంటూ మేము ఈరోజు పదకొండు గంటలకు మానవహారం విధి మానవహారం చేయాలని పార్టీ సూచనల మేరకు ఈరోజు చేస్తున్నాము ఆ కార్యక్రమాన్ని కూడా ప్రతి ఒక్కరు వచ్చి మద్దతు తెలుపుతున్నారు వారందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చి మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకున్నాను మరొకసారి చెప్తున్నాను మృతుల పట్ల అందరూ సంఘీభావం తెలుపుతున్నారు కాబట్టి వారందరూ కూడా మేము మన ఒక ఐక్యమత్యం ఉండాలి ఎక్కడైతే మతాన్ని రెచ్చగొట్టి మతంని చూసి కాల్చి చంపినారో నిజంగా దాన్ని చాలా దౌర్భాగ్యమైన చర్య అది మీరు ఈ మతము మీరు ఈ ధర్మాన్ని పాటిస్తారా మీరు ఆ ధర్మాన్ని పాటిస్తే వాళ్ళు మీరు వెళ్ళిపోండి ఈ ధర్మాన్ని పాటించి చంపుతామనేది నిజంగా చాలా ఒక ఒక లక్కో పైన పని అని కాబట్టి నేను తెలియజేసుకుంటూ అలాంటి చర్యను ఖచ్చితంగా గట్టిగా తిప్పికొడతామని కూడా తెలియజేసుకుంటూ కుప్పం జనసేన పార్టీ తరఫున వారందరికీ సంతాపం తెలియజేసుకుంటూ కుప్పం ప్రజానికి మద్దతు తెలుపు అందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను థ్యాంక్ యూ